ముద్దు అనుకుంటామేట్రా పొడు కాళ్ళ మీద నేను తప్పు చేయలేదన్నయ్యా ఏంట్రా ఎదురు చెప్తున్నావు వెళ్ళి కాళ్ళు పట్టుకో నేను తప్పు చేయలేదన్నయ్యా అన్నయ్య చెప్పరా చెప్ప ఆడెందుకు పడతారా ఆడు పడ్డా మీరు ఏమే అయినా పడవద్దు కట్టు కట్టుకొని ఈ దిని పడుతురు కానీ మమ్మల్ని ఇట్లా బతకనివా ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలయ్యేలా వండి పెడితే మాకు మంచి పేరే తెచ్చిపెట్టావు కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతలా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలడి పప్పు వండి పెడితే సగవన్నానికి సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం అని ఒక్క ఓ రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చొప్పు నాకి పారేసి జారిని జారించి తన్నాడు ఆయన పోన్లే మా అమర్దే కదా అని సరిపెట్టుకున్నాం పచ్చడి మింగితే సరిపెట్టుకుంటాం గాని పరుపు పిండితుంటే ఎలా సరి పెట్టుకుంటా ఉండి యాంటి ఉంటే ఇంట్లో అతనన్నా ఉండాలి లేదా మేమన్నా ఉండాలి చేర్చుకోండి రాక్క్రా నువ్వు ఒక్కవే ఇంట్లో ఉండ్రా మేమే మేమే వెళ్ళిపోతాం రా పరిక్రమాలు వెదరా మేమే పోతాం నేనే వెళ్ళిపోతాం సూట్ కిసును ఏం దిస్ కల్తునారు చోడేండి. అన్నా యా. మీకు కళు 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 తోడుంనారు. నా నాన్నలే నాకు తోడు. ప అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ సొమ్మెంట్ తీసుకెట్టలేదు ఫోటో మాత్రమే మొదట